హలో అండి, welcome to Pragna's Kitchen. ఈరోజు ఇన్స్టెంట్ మసాలా దోశని చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీని టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుందండి. ఇంకా దీన్ని ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. మీకు మార్నింగ్ ఏం బ్రేక్ఫాస్ట్ చేయాలో తెలియనప్పుడు ఇన్స్టెంట్ దోశని మీరు పావు గంటలో ప్రిపేర్ చేసుకోవచ్చండి. అంత సింపుల్గా ఉంటుంది దీని ప్రాసెస్, ఇంకా టేస్ట్ కూడా అంతే టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, డెఫినెట్గా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ పెట్టండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ instant masala dosa కోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి నేను ఒక కప్పు బొంబాయి రవ్వను తీసుకున్నానండి. అలాగే ఈ బొంబాయి రవ్వలోకి 1 టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకుంటున్నాను. ఇలాగ శనగపిండి వేసుకోవడం వల్ల దోశకి మంచి రంగు వస్తుంది, అలాగే రుచి కూడా బాగుంటుంది. అలాగే 1 టీ స్పూన్ గోధుమ పిండి కూడా వేసుకుంటున్నానండి. ఈ గోధుమ పిండి వేసుకోవడం వల్ల dosa బాగా స్ప్రెడ్ అవుతుంది, అలాగే dosa కూడా మంచి క్రిస్పీగా అలాగే టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఈ రవ్వని మెత్తటి పిండిలాగా అయ్యేంతవరకు గ్రైండ్ చేసుకోండి. ఇలాగా మిక్సీ పట్టుకున్న పిండిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. 1 కప్పు బొంబాయి రవ్వకు 1 కప్పు పెరుగు తీసుకుంటున్నానండి, ఫ్రెష్ పెరుగు. అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ముందు దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక అర గ్లాస్ వాటర్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ పిండిలో ఉండలు ఏం కట్టకుండా సాఫ్ట్ బ్యాటర్ వచ్చేంత వరకు బాగా కలుపుకోవాలి పిండిని. చూసారు కదండి, పిండి చక్కగా కలిసిపోయి ఉండలేం లేకుండా ఉండిపోయింది. దీని మీద ప్లేట్ పెట్టుకొని ఈ పిండిని ఒక పావు గంట సేపు పక్కన పెట్టుకోవాలి. చూసారు కదండి, పిండి చక్కగా నానిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని ఇది సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వంట సోడా వేసుకోవాలండి. అలాగే దీని మీద కొద్దిగా వాటర్ పోసుకున్నారంటే కనుక ఈ సోడా అనేది బాగా స్ప్రెడ్ అవుతుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకున్నారంటే దోశల బ్యాటర్ రెడీ అయిపోతుందండి. చూసారు కదండి, బ్యాటర్ అనేది మరీ గట్టిగా లేదు, అలాగే మరీ పలుచగా లేకుండా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు instant dosa బ్యాటర్ రెడీ అయిపోయిందండి. అలాగే ఈ masala dosa కోసం పావు కిలో బంగాళదుంపలు ఉడికించుకొని ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఈ ఉల్లిపాయని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇది పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇది బాగా వేగిన తర్వాత ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, half teaspoon garam masala, half teaspoon కారం కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఈ మసాలాలన్నీ బాగా కలిసిపోయిన తర్వాత మనం ఉడికించుకున్న బంగాళదుంపల ముక్కలు కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ దుంపలకు పట్టేంత వరకు ఒక 2 నిమిషాల పాటు బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర, అలాగే ఒక రెమ్మ కరివేపాకు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మరొక 2 నిమిషాలు బాగా కలుపుకున్నారంటే కనుక మీకు మసాలా అనేది రెడీ అవుతుంది. మీకు ముక్కలు మరీ గట్టిగా ఉన్నట్లయితే కనుక గరిటెతో స్మాష్ చేసుకున్నారంటే ఇలాగ పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది మసాలా అనేది.
చూసారు కదండి, ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ పైన వేరొక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న instant dosa బ్యాటర్ని గరిటెతో ఈ విధంగా ప్యాన్ మీద రౌండ్గా వచ్చేంత వరకు బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని dosa బాగా ఫ్రై అయిన తర్వాతనే ఆయిల్ వేసుకోవాలండి. ఇలా వేసుకోవడం వల్ల dosa మరింత క్రిస్పీగా వస్తుంది. అలాగే మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాను కూడా దీని మీద స్ప్రెడ్ చేసుకోవాలండి. దీన్ని రెండు రకాలుగా వేసుకోవచ్చు. ఇలాగ మసాలాని dosa మొత్తం స్ప్రెడ్ చేసి ఇలాగా ఒక సైడ్ ఫోల్డ్ చేశారంటే కనుక మామూలుగా masala dosa రెడీ అవుతుందండి. లేదంటే కనుక వేరొక dosa మీద ఆయిల్ స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ప్రిపేర్ చేసుకున్న మసాలా బ్యాటర్ని ఇలాగా ఒక సైడ్కి వచ్చేలాగా పెట్టుకోవాలండి. అంటే dosa మొత్తం స్ప్రెడ్ చేయకుండా ఇలాగ వన్ సైడ్ ఉంచేసి దోశని ఇలాగ రౌండ్గా ఫోల్డ్ చేసుకున్నారంటే హోటల్ స్టైల్లో దోశలాగా వచ్చేస్తుంది. సో ఎలాగైనా వేసుకోవచ్చండి, అది మీ ఇష్టం. చూసారు కదండి, dosa అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి. ఇంకా వీటి టేస్ట్ కూడా అంతే బాగున్నాయి. సో డెఫినెట్గా మీరు కూడా ఒకసారి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ పెట్టండి. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే ఒక్క లైక్ చేసి షేర్ చేయండి.